హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే పచ్చిశెనగపప్పుతో పూర్ణాలు చేశాను. ఫస్ట్ అయితే ఇట్లా ఒకటికి పప్పు 2 గ్లాసులు బియ్యం ముందు రోజు నైటే నానపెట్టేసుకున్నానండి. నానపెట్టేసుకున్నాక నాకు ఎంత అయితే కావాలో అంత శనగపప్పు తీసుకొని కడిగి ఆ పప్పుకి ఒక గ్లాస్ పప్పుకి ఒక 3 గ్లాసులు వాటర్ పోసి ఒక 4-5 విజిల్ వచ్చే వరకు కుక్కర్లో ఉడకపెట్టానండి. ఉడకబెట్టినాక ఇట్లా వాటర్ ఉంటే కొంచెం ఆ వాటర్ తీసేసుకున్నాక మొత్తం తీసేయాలి కంప్లీట్గా. తర్వాత ఇలా బెల్లం వేయాలి. ఏ గ్లాస్తో అయితే మనం పప్పు తీసుకుంటున్నామో ఆ పప్పుకి ఒక గ్లాస్ పప్పు అయితే ఒక గ్లాసు బెల్లం వేయాలి. అలా వేసినాక ఇదిగోండి ఇట్లా చాలా వాటర్ నీరు వచ్చేస్తుంది. ఆ నీరంతా పాకం వచ్చేదాకా మనం బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇలా చిక్కబడినాక కొంచెం నెయ్యి, ఇలాచీ పౌడర్ వేసి మళ్ళీ బాగా కలపాలండి. కలిపినాక ఇలా ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టినాక ఉండలు చేయాలండి. చేతికి నెయ్యి రాసుకొని ఉండలు చేయాలన్నమాట. ఉండలు చేసినాక ముందు రోజు కడిగిన నానబెట్టాం కదా, ఆ పప్పుల్ని మంచిగా కడుక్కొని దోశ పిండి కన్నా చాలా గట్టిగా రుబ్బి ఇలా కలుపుకోవాలి. కొంచెం ఉప్పు, వంట సోడా కొంచెం, తర్వాత బెల్లం కొద్దిగా వేసి బాగా కలుపుకొని ఇట్లా పూర్ణాలు వేయాలండి. చాలా బాగుంటాయి, చాలా క్రంచీగా కూడా ఉంటాయండి. ఇదిగోండి పూర్ణాలు అయితే ఎంత బాగా వచ్చినాయి చూడండి. మా పిల్లలు చేయమని అడిగారు అనమాట, వాళ్ళకి చాలా ఇష్టం పూర్ణాలు, అందుకని నేను చేశానండి. అసలు పూర్ణాలు చూడండి ఎంత బాగా, మనం బెల్లం వేస్తాం కదా, అందుకని ఈ రెడ్నెస్ వస్తుందండి. చాలా బాగుంటాయి, క్రంచీగా ఉంటాయి.